నమస్తే, welcome to Prime9 come to the point. ఈ రోజు మన కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? ఆనాడు 2022లో కారుపై ఎక్కిన పవన్ కళ్యాణ్కి ఈనాడు 2026లో అదే కారుపై ఎక్కిన పవన్ కళ్యాణ్కి ఉన్న తేడా ఏమిటి? అదే భావం, అదే భావోద్వేగం, అదే ధైర్యం, అదే తెగువ, అదే సేవ. అయినప్పటికీ ఏదో మార్పు ఉంది. ఆ మార్పు గురించి ఈరోజు మనం ఈ కమ్ టు the point కార్యక్రమంలో తప్పకుండా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ deputycmpawankalyan భావజాలం ఏ విధంగా ఉంటుంది, అరే మాటల్లో మాత్రమే మనిషికి సమాధానం ఇవ్వచ్చా అంటే అరే అలా ఎందుకు, చేతల్లో కూడా ఇవ్వచ్చు అని నిరూపించారు. కాబట్టి మనం ఖచ్చితంగా 2022 పర్యటనకి, 2026 ఈ కారుపై ఎక్కిన పర్యటనకి గురించి ఉన్న మనిషిలో ఉన్న తేడా గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఈ వీడియోను చూసి కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఇక పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇందాక అన్నట్టు, ఇందాక నేనేం చెప్పా, 2022లో అదే కారుపై ఎక్కి పర్యటించారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. అప్పుడు 2022లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, ఇప్పుడు 2026లో deputycmpawankalyan. ఇప్పుడు 2022 గురించి మాట్లాడుకుంటే 2022లో జనసేన పార్టీ ఆవిర్భావ సభకు సంబంధించి ప్లేస్ ఇవ్వటానికి ఎవరు ముందుకు రాలేదు. ఇస్తే ప్రభుత్వం ఏమంటుందో, అధికారులు ఏమంటారో అని అప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ ఉండేది కాదు. కాబట్టి కనీసం స్థలం ఇవ్వటానికి కూడా భయపడిపోయి ఎవరు రాలా. ఆ సమయంలో ఇప్పటం గ్రామం ప్రజలైతే ముందుకు వచ్చి అన్నా మీకు మేము స్థలం ఇస్తామంటూ అక్కడ గ్రాండ్గా ఈ జనసేన ఆవిర్భావ సభకు సంబంధించి స్థలం ఇచ్చారు. మరి స్థలం ఇస్తే ఒప్పుకుంటారా ఆనాటి ప్రభుత్వ అధికారులు అనకూడదు కానీ ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఒప్పుకుంటారా అంటే ఒప్పుకోలేదు. ఏం చెయ్యాలా అని బాగా ఆలోచించి ఏం చేశారు అంటే రోడ్డు విస్తరణ పనులు అనే పేరుతో వాళ్ళు ఏం చేశారు అంటే ఆ రోడ్డుకు సంబంధించి, ఆ గ్రామానికి సంబంధించి ఈ రోడ్డు పనులు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో ఆ రోడ్డుకి ఇరువైపులా ఉన్న కొన్ని ఇళ్లను దాదాపు 53 నుంచి 54 వరకు కూలగొట్టేశారు. మరి అటువంటి సమయంలో ఆ విషయం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి వెళితే అలా ఎలా చేస్తారు, ఇది ఖండించాల్సిన అవసరం, పేద ప్రజల ఇల్లులు ఎలా కూలగొడతారు, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇదంతా రాజకీయ కక్షతోనే చేస్తున్నారు అన్న కోపంతో, కసితో అలా ఆవేదనకు గురైపోయి వాళ్ళు ఏడుస్తున్నారు పేద ప్రజలు రోడ్డు మీద పడి. మరి వాళ్ళను ఓదార్చాలి అన్న ఉద్దేశంతో ఆయన అక్కడ పరామర్శకు వెళుతుంటే పోలీసులు ఆయన్ని ఆపేశారు. ఆపేస్తే ఒప్పుకుంటారా? అక్కడ మొదలైంది ఎవడ్రా మనల్ని ఆపేది, కానీ అప్పుడు చెప్పిన డైలాగ్ కాదు, కానీ అప్పుడే మొదలైంది ఆ డైలాగ్కి నాంది అన్నట్టుగా నేను వెళ్తా, వెళ్ళి తీరతా, పరామర్శించి వస్తా అన్నట్టుగా వెళ్ళారు, పరామర్శించారు, వచ్చారు. ఆ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నాకు ఖచ్చితంగా గుర్తులేదు, కానీ ఖచ్చితంగా అయితే ఆ సందర్భంలో మాత్రం ఆయన వెళ్ళారనమాట. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే అప్పుడున్న తెగువ, ఇప్పుడు లేదా అంటే ఉంది. ఎలా? అప్పుడు మాటల్లో ఉంది, ఇప్పుడు చేతల్లో ఉంది. ఎందుకు అంటే అప్పుడేంటంటే మాట మాట్లాడాల్సిన అవసరం, ప్రశ్నించాల్సిన అవసరం, నిలదీయాల్సిన అవసరం ఉంది కాబట్టి గొంతుకను లేవనెత్తారు. ఇప్పుడు గొంతు లేవనెత్తాల్సిన సమయం కాదు. మాటలతో మాట్లాడి కాలాన్ని వృధా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మొత్తం చేతలతోనే. విమర్శించిన వాళ్ళు కూడా ఆయన ఫ్లెక్సీలు వేసుకొని, ఆయన ఫోటోలు వేసుకొని, ఆ పక్కన వాళ్ళ ఫోటోలు పెట్టుకున్నారు అంటే ఇది చాలదా ఆయన గురించి చెప్పడానికి? నిన్న కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడికి సంబంధించిన కొన్ని మౌలిక వసతులకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి ఆ సభలో ఆయన మాట్లాడింది ఏంటో తెలుసా? ఆంజనేయ స్వామి గొప్పతనం, తెలంగాణ తల్లి గొప్పతనం, సీఎం రేవంత్ రెడ్డి గారి గొప్పతనం చెప్పారు. మీరు అబ్జర్వ్ చేశారా? సీఎం చంద్రబాబు నాయుడు గారి గొప్పతనాన్ని చెప్తూ, బిఆర్ నాయుడు గారి గొప్పతనాన్ని చెప్తూ, ఆ తర్వాత లాస్ట్లో ఎవరి పేరు చెప్పారు? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కూడా మర్చిపోలా, ఆయన గొప్పతనాన్ని కూడా చెప్పారు. మళ్ళీ లాస్ట్లో ఎవరి గురించి చెప్పారో తెలుసా? సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పారు. ఎవరండి ఎంత చాకచక్యం తెలిసిన వ్యక్తి ఎవరండి? రెండు రాష్ట్రాల మధ్య సామరస్యత ఎంత ఇంపార్టెంట్ అనేది తెలంగాణ ముఖ్యమంత్రిని పొగుడుతూ, ఈ కొండగట్టు అభివృద్ధికి ఆయన చేసిన దాన్ని మెచ్చుకుంటూ, ఎవరండి ఈ కాలంలో అంత సఖ్యతగా ఉండేది? అప్పుడు మాటలు, ఇప్పుడు చేతలు మాత్రమే పనిచేస్తున్నాయి. అప్పుడు మాట్లాడినట్టుగా ఇప్పుడు మాటలు పనిచేయవు, ఓన్లీ చేతలు మాత్రమే పనిచేయవు. కొంతమంది అన్నారు ఏమని, హైదరాబాద్లో అడుగు పెడితే తిరగనివ్వము అని. కొంతమంది మొన్న ఈ మధ్య కాలంలోనే బెదిరించారు ఏమని, నువ్వు హైదరాబాద్ వస్తే తిరగనివ్వం, కాలు కూడా పెట్టనివ్వము అని. నిజంగా వాళ్ళు అన్నట్టుగానే జరిగింది. ఆయన హైదరాబాద్ వచ్చారు, అసలు తిరగటానికి ప్లేస్ లేదు, కిక్కిరిసిపోయారు. ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చారు. ఎవరి కోసం? కేవలం ఆయన చూడటానికే వచ్చారు. ఆయన ఏదో పంచుతారు, ఆయన ఏదో ఇస్తారు కాదు, జస్ట్ ఆయన్ని చూస్తే చాలు నయనానందం పొందడానికి మాత్రమే వచ్చారు. అయితే అక్కడ మాట్లాడేసి బయటకు వస్తూ ఆయన ఏం చేశారో తెలుసా? అరే ఇంతమంది ప్రజలు నా కోసం వస్తే నేను పరదాల చాటు మాటను వెళ్దాం ఎంతవరకు కరెక్టు, నేను కారులో తిరుగుతూ వెళ్తే ఎంతవరకు కరెక్ట్, వాళ్ళు నా కోసం వచ్చారు, వాళ్ళ కోసం నేను ఉంటా, వాళ్ళకి నేను కనిపిస్తా అన్న ఉద్దేశంతో అదే కారెక్కి సేమ్ ఇప్పటంలో ఎలా కూర్చున్నారో అదే కూర్చున్నారు. కానీ తేడా ఏంటో తెలుసా? అక్కడ ప్రజల కోసం నేను ఉన్నా అని ఎంత ధీమాగా కూర్చున్నారో, ఇక్కడ ఎలా ఉన్నారు? చాలా శాంత స్వరూపుడిగా ప్రజల కోసం నేను ఉన్నా. అక్కడ దానికి ఇక్కడ దానికి చాలా డిఫరెన్స్ ఉంది, మీరు గమనించండి. నెక్స్ట్ అలా వెళ్తూ వెళ్తూ ఏదో తీగ కూడా అడ్డుకు వస్తే ఎంత అలర్ట్గా ఉన్నాడో చూడండి. ఒక మనిషి ఇంతమంది జనం ఉన్నారే, ఎంతసేపు వాళ్ళకి వీళ్ళకి దండాలు పెడుతున్నారే, అలా ఏదో తీగ కూడా అడ్డొస్తే దాన్ని అబ్జర్వ్ చేసుకున్నారు. సెక్యూరిటీ కూడా అబ్జర్వ్ చేయాల, ఆయన అబ్జర్వ్ చేసుకున్నారు. అంటే ఆయన మైండ్ అనేది ఎంత యాక్టివ్గా ఎన్ని రకాలుగా పనిచేస్తున్నాయి. ఆయన తల నిండా కళ్ళేనా అంటే ఎస్, ఈ ఉదంతం ఒక్కటి చూసి చెప్పొచ్చు కదా. కింద పడ్డారు, పడిపోయి కూర్చోలా, మళ్ళీ లేచాడు, మళ్ళీ అభివాదం చేశాడు. అది ఫ్యాన్స్ అంటే, అది అభిమానం అంటే. ఫ్యాన్స్ అలాగే చూశారు, ఫ్యాన్స్ని కూడా ఆయన అలాగే చూశారు. అది కదా కావాల్సింది, ఒక నాయకుడికి కావాల్సింది ఏంటంటే అదే కదా. అంతటితో ఆగారా? ఆగలేదు. ఈ తెలంగాణకు సంబంధించి ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించి ఒకటే మాట అన్నారు, ప్రాంతీయ తత్వంలో జాతీయ తత్వం చూడాలి. ప్రాంతం అనేది ఎక్కడ ఉంటుంది? దేశంలో ఉంటుంది. ప్రాంతీయ తత్వం వస్తే జాతీయ తత్వం ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రాంతీయ తత్వంలో ఖచ్చితంగా జాతీయ తత్వం ఉండాలి. తెలంగాణ పోరాటాల పురిటిగడ్డ, ఇటువంటి యువత ఎక్కడా లేరు. తెలంగాణ యువతకు ఉన్న దమ్ము, ధైర్యం, తెగింపు ఎవ్వరికి లేదు. అటువంటి వాళ్ళు పోరాటాలకి మీరు సిద్ధం కండి, ప్రజల కోసం పోరాడండి, ప్రజల కోసం సేవ చేయండి అంటూ పిలుపునిచ్చారు. ఇంకో విషయం ఏంటంటే, నాకు డబ్బున్న వాళ్ళు వద్దు, ధైర్యం దమ్ము ఉన్న వాళ్ళు కావాలి. నేటి యువత, ఈ తెలంగాణ యువతకు అది ఉంది అన్నట్టుగా ఆయన చాలా ఈక్వల్గా వాళ్ళందరినీ ప్రేమిస్తూ మాట్లాడారు. ఇంకో విషయం, ఆంధ్రాకే నేను ఏమి ఆశించకుండా నిస్వార్థంగా పనిచేశాను, మరి తెలంగాణ నుండి నేను ఏమి ఆశిస్తానయ్యా, నాకేం కావాలయ్యా, నాకేం తక్కువయ్యా, మీరే చెప్పండి, ఆలోచించుకోండి అన్నారు. ఎవరండి ఇంత శాంతంగా మాట్లాడేది? చెప్పాల్సిన విషయాన్ని సూటిగా సుత్తి లేకుండా చెప్పేవాళ్ళు ఎవరు? అవతల వ్యక్తిని యాక్టివ్ చేస్తూనే మాటలతో. నెక్స్ట్ ఇంకొంతమంది తిరగనివ్వము అన్నారు కదా, అసలు రానివ్వము అన్నారు కదా, ఇప్పుడు వాళ్ళందరికీ కూడా నోర్లు మూయించేశారు. ఏ విధంగా పని చేసి ఆయన ఏ విధంగా, నేను ఆంధ్రావాణ్ణి అనుకోలా, నేను తెలంగాణ వాణ్ణి అనుకోలా, ఎవరికైనా దేవుడు ఒక్కడే, అంజన్న స్వామి అందరి దేవుడు, విశ్వవ్యాప్త దేవుడు అన్నట్టుగా ఆయన సంకల్పించి పనులు చేశారు. ఆ గిరి ప్రదక్షిణకు సంబంధించిన విషయం కూడా ఏం చేశారు, ఏదో నా వంతు సహకారం అంటే ఏదో డబ్బులు ఇచ్చి కాదు, ఆ సేవా కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొంటా అంటూ చెప్పడం అంటే మామూలు విషయమా? ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హోదాలో ఉండి నేను దాంట్లో పాలు పంచుకుంటాను అనటం మామూలు విషయం కాదు. ఇంకో విషయం ఏంటి అంటే, ఎక్కువ శాతం ఉన్న భారతదేశంలో హిందువులు ఎక్కువ శాతంగా ఉంటారు. ఆ ఉద్దేశంతో నేను వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే నేను మాట్లాడా, అలా అని చెప్పి ఒక హిందూ తత్వాన్ని నేను అలా మాట్లాడినంత మాత్రాన మిగతా వారిని నేను వ్యతిరేకిస్తానా? వాళ్ళందరూ నా అభిమానులు, వాళ్ళందరూ నా సోదరులు, వాళ్ళందరినీ నేను ఎందుకు వ్యతిరేకిస్తాను అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అంతా నా వాళ్లే, అంతా నా వాళ్లే, మనమందరం ఒకటి అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఇంతటితో ఆపారా? ఇంతటితో ఆపలేదు. సాక్షాత్తు ఎవరైతే విమర్శించారో ఆ పార్టీ అధ్యక్షులు వారే చెప్పారంట. ఏమని? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, పర్యటనకు సంబంధించి పకడ్బందీగా ఉండండి, ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారు అని చెప్పి ఆ పార్టీలో ఉన్న మంత్రులే చెప్పారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఇందాక చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పక్కన అందరూ ఎవరైతే విమర్శించారో ఆ పార్టీ వాళ్ళ నాయకులు అందరు ఫోటోలు వేయించుకున్నారు. ఇంతటితో కాదు, పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే ఎవరైతే విమర్శించారో వాళ్లే మురిసిపోతూ వాళ్లే ఆయన గురించి గొప్పగా చెప్తుంటే ఇక అభిమానులకు ఇంతకన్నా పండగేం కావాలి? ఎవరి చేత అయితే విమర్శించబడ్డాడో వాళ్లే పొగుడుతుంటే ఇంక ఇంతకన్నా ఏం కావాలి అనేది చాలామంది చెప్పుకుంటున్నమాట. అయితే ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పే మాట ఏమిటి అంటే, 2022లో మాటలు అవసరం కాబట్టి మాట్లాడారు, 2026లో మాటలు అవసరం లేదు, ఇక్కడ కావాల్సింది చేతలు, పని చెయ్యాలి, ప్రజలకు సేవ చెయ్యాలి. ఒక మనిషిలో ఇంత పరిపక్వత వస్తుందా? నేటి కాలంలో అధికారులు అధికారంలో రాకముందు ఒకలాగుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా స్థాయి ఏదో పెరిగిపోయినట్టు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. కానీ ఈయన మాత్రం ఆయన తగ్గించుకొని పని చేసుకుంటూ వెళ్తున్నారు తప్ప ఆయన లెవెల్కి సమానంగా వెళ్ళట్లేదు, అధిక స్థాయిలో కూడా ఆలోచించట్లా. ఇంకా తగ్గి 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 నిన్న ఒక్క తెలంగాణలో ఆయన మాట్లాడిన మాటలు చూస్తే మనం చెప్పొచ్చు, ఒక మనిషిలో పరిపక్వత, మార్పు అనేది ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉందా? ఈయన ఎందుకు ఈ జాతీయ స్థాయిలో రాజకీయాలను శాసించే స్థాయికి వెళ్ళాడు అనటానికి నిదర్శనం ఏంటో తెలుసా? నిన్న కొండగట్టు ఆంజనేయ స్వామికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడిన మాటలే నిదర్శనం అని చెప్పొచ్చు. అంటే డిప్యూటీ సీఎం ఒక్క చిన్న విషయంలో కూడా ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లా, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎలా ఇస్తున్నాడు ఛాన్స్? పనుల ద్వారా మాత్రమే. ఆయన విమర్శించడానికి అసలు అస్త్రాలు శస్త్రాలు ఉపయోగించుకోవాల్సిన అవసరమే లేకుండా చేస్తున్నారు. వాళ్ళకి పని లేకుండా ఖాళీగా ఉండేలా చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం ధీటుగా ఒక వ్యక్తికి సమాధానం చెప్పాలంటే మాటల్లో కాదు, చేతల్లో చేసి చూపించాలి అనేది యువత దగ్గర నుంచి రాజకీయ అనుభవం ఉన్న సీనియర్స్ వరకు కూడా నేర్చుకుంటున్నారు అని వాళ్లే చెప్తున్నారు. ఇలాంటి వ్యక్తిని ఎక్కడా చూడలేదు అని. సో నేనైతే ఆయన గురించి చెప్పడం మానను, ఎందుకంటే ఆయన పని చేస్తున్నాడు, చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. పని చేసేవాడి గురించి చెప్పుకోవడంలో తప్పే ఉంది. మీరు తిట్టడం మొదలు పెడతారు, తిట్టుకోండి, నో ఇష్యూ. ఒకవేళ ఇలా ఇంకెవరైనా చేశారనుకో కామెంట్ రూపంలో చెప్పండి, నెక్స్ట్ వాళ్ళ గురించి మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళ గురించి ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా చెప్పుకుందాం. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.